Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1180 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. విశ్వాస్ తన జోబీలో నుంచి చాక్లెట్లు తీసి చూపిస్తూ, ఇవి నా దగ్గర డబ్బా నిండా ఉన్నాయి ఇంటి వద్ద, మీరు గనుక నన్ను కెప్టెన్గా ఎంచుకున్నట్టయితే ప్రతిరోజు మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకువచ్చి ఇస్తాను, ఆలోచించుకోండి అని అంటారు. వెంటనే వాళ్ళంతా కొంత సమయం ఆలోచిస్తారు. ఇంతలో మాతన్, నాకు ఈ చాక్లెట్లేమీ అవసరం లేదు, నేను చాక్లెట్ల కోసం ఇప్పటి వరకు ఉన్న కెప్టెన్ని మార్చాలని అనుకోవడం లేదు అని అనగా ఒకరి తర్వాత ఒకరు అలా అందరూ అంటారు. మేము మొదటి నుంచి ప్రహ్లాద్ని కెప్టెన్గా పెట్టుకున్నాం కాబట్టి అతన్నే ఇప్పుడు కెప్టెన్గా కొనసాగించాలనుకుంటున్నాము, చాక్లెట్ల కోసం మా అభిప్రాయం మార్చుకుంటే అది సరైనది కాదు అని అంటారు. వెంటనే ప్రహ్లాద్, చూడు విశ్వాస్, ఇప్పటికి కూడా సమయం ఉంది, నీవు గనక మా యొక్క టీంలో ఆడాలనుకున్నట్టయితే వచ్చి జాయిన్ అవ్వచ్చు అని అంటారు. వెంటనే అతను, నేను నీ దాంట్లో చేరడం ఏమిటి, నాకేమీ ఇష్టం లేదు, నేను టీంకి కెప్టెన్గా ఉండాలనుకుంటాను అని చెప్పి ఒక్కసారిగా తోయగా అతను వెళ్ళి కింద పడిపోతారు. ఇంతలో సాయి వచ్చి అలా పట్టుకొని నెమ్మదిగా పైకి లేపి అతనికి గాయమేమీ తగలలేదు కదా అని జాగ్రత్తగా చూసి ఆ తర్వాత, ఏమిటి విశ్వాస్ నువ్వు చేసింది అని అడుగుతారు. మరోవైపు మిల్లు కర్మాగారంలో విశ్వాస్ తండ్రి త్వర త్వరగా పని పూర్తి చేయాలి, ఏ ఒక్కరూ కూడా ఖాళీగా ఉండడానికి వీల్లేదు అని పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇంతలో ఒక వ్యక్తి, చూడు నిన్నటి వరకు మనలాగానే పనిచేస్తున్న అతను ఇప్పుడు ఒక్కసారిగా తన స్థాయి పెరగడంతో ఎంత పెద్దగా మన మీద అధికారం చలాయిస్తున్నాడో, అతనిలో ఎంత మార్పు వచ్చిందో చూడు అనగా వెంటనే మరొక వ్యక్తి, హా అతనిలో ఎంత మార్పు వస్తుందని నేను కూడా ఊహించిందే లేదు అని వాళ్ళు గుసగుసలాడుకోవడాన్ని చూసి, ఏం జరుగుతుంది అక్కడ, మీకు డబ్బులు ఇస్తుంది ఇలా సొల్లు చెప్పుకోవడానికి కాదు, కానివ్వండి పని అని పెద్దగా అరుస్తాడు. వాళ్ళు మౌనంగా పని చేస్తూ ఉండిపోతారు. ఇంతలో ఇలా మాటల్ని చోటే అధ్యాపక్ గారు కిటికీలోంచి చూసి, మంచి వ్యక్తిని నేను ఎన్నుకున్నాను, ఇతను ఇదే విధంగా పని చేయించడం కొనసాగించాడే అనుకో, మంచిగా ఈ మిల్లులో ప్రొడక్షన్ వస్తుంది, దాని ద్వారా డబ్బులు కూడా వస్తాయి అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అలా ఒక్క భీమా దగ్గరికి చేరుకుని, ఏం చేస్తున్నావు భీమా, నీవు వెంటనే ఈ యొక్క వస్త్రాన్ని లోపల నుంచి బయటికి తీసావే అనుకో, సరిగా అది రంగుని అంటుకోదు, కొంత సమయం దాని లోపల ఉంచు, అప్పుడే ఆ యొక్క రంగు అనేది దానికి అంటుకుంటుంది అని చెప్పి కోపంగా అరుస్తాడు. వెంటనే భీమా, చూడండి మీకంటే ముందు నుంచే నేను ఈ యొక్క మిల్లులో పని చేస్తున్నాను, ఎప్పుడు ఎంతసేపు ఈ యొక్క గుడ్డని అందులో ఉంచాలి అనేది నాకు తెలుసు, మీరేమీ నాకు నేర్పించాల్సినంత అవసరం లేదు, ఇంకా ఎక్కువ సమయం ఉంచినట్టయితే ఆ గుడ్డ చిరుగుడు పడుతుంది, కనీసం ఆ మాత్రం కూడా తెలీదా మీకు అని చెప్పి అలా పని చేయడం మొదలు పెడతాడు.
ఇంతలో అలా మనసులో అతను, ఇప్పుడు భీమా నా గురించి ఇలా మాట్లాడాడు, నేను దీన్ని ఇలాగే వదిలేస్తే మిగతా వారు కూడా నెగ్లెక్ట్ చేసి అశ్రద్ధగా మాట్లాడతారు అని చాలా ఆవేశంగా అతను మరలా, భీమా చూడు, నేను నీకంటే పై వ్యక్తిని, నీవు ఏదైనా మాట్లాడే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడాల్సి ఉంటుంది, ఎలా పడితే అలా మాట్లాడుతూ ఊరుకునేది లేదు అని అంటారు. వెంటనే భీమా, చూడు, కేవలం నీకు ఇప్పుడే ఈ పదవి లభించింది, నేను గత నెలలుగా ఈ యొక్క పనిని చేస్తున్నాను, నీవు ఏదో మాట్లాడాలని నాకు ఇలా కోపంగా చెప్పినంత మాత్రాన చేయాల్సిన పని మారిపోతుందా అని అంటారు. వెంటనే అతను, చూడు, మొదట నీకంటే సీనియర్స్కి ఎలా మాట్లాడాలి, మర్యాద ఎలా ఇవ్వాలి అనేది తెలుసుకో అని కోపంగా వాళ్ళ ఇద్దరూ అలా గొడవలు పడడం మొదలు పెడతారు. ఇంతలో అక్కడికి చోటా అధ్యాపక్ చేరుకొని, ఏమిటి ఇక్కడ కుస్తీ పోటీ కానీ జరుగుతుందా ఏమిటి, అందరినీ పని ఆపేయమని చెప్తాను, కొంతసేపు మీ ఇద్దరు కుస్తీలు పట్టండి, ఆ తర్వాత మరలా పనిని మొదలు పెడదాము అని చెప్పి అలా మజాకులు చేస్తూ మాట్లాడుతూ ఉండగా ఇంతలో భీమా అధ్యాపక్ జీ అని అంటారు. వెంటనే అతను, చూడు, కనీసం నా పేరు కూడా నీకు సరిగా గుర్తుండటం లేదు, అటువంటిది నీవు పని గురించి మాట్లాడుతున్నావా, ఇతను మీ పై అధికారి, ఎప్పుడు ఏం చెప్తే అదే చేయాల్సి ఉంటుంది, అతనికి వ్యతిరేకంగా నీవు మాట్లాడడానికి వీల్లేదు, అలా కాదని చెప్పి మాట్లాడినట్టయితే నీ ఉద్యోగం పోతుంది, జాగ్రత్త. ఎవరైనా సరే మీ అందరికీ నేను ఇప్పుడు వార్నింగ్ ఇస్తున్నాను, ఇతను మీ పై అధికారి, ఇతను చెప్పిన విధంగా మీరు నడుచుకోవాల్సి ఉంటుంది అని చెప్పి అలా అందరినీ కోపంగా మాట్లాడి, చూడు నేను ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాను, నీవు నన్ను ఆఫీస్ దగ్గర వచ్చి కలువు అని అలా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో అతను, వినిపించింది కదా, మీ అందరూ ఇప్పటి నుంచి నేను ఏది చెప్తే అదే వినాల్సి ఉంటుంది, పని చేయాల్సి ఉంటుంది, అందరూ పని మీద శ్రద్ధ ఉంచండి అని కోపంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్తాడు. మరోవైపు సాయి, విశ్వాస్, నీవు ఎందుకు ప్రహ్లాద్ని అలా తోసావు, అతనికి ఒకవేళ ఏదైనా దెబ్బ తగిలితే అప్పుడు పరిస్థితి ఏమిటి అని కోపంగా అడుగుతారు. వెంటనే అతను, సాయి, వీళ్ళు నన్ను కెప్టెన్గా ఎంచుకోమంటే కాదు అన్నారు, నేను అందుకే కోపంగా ప్రహ్లాద్ని తోశాను, వాళ్ళ అందరికీ ప్రహ్లాదే కావాలంటే కెప్టెన్గా, ఇది నాకు ఏమాత్రం నచ్చలేదు, అందుకే నాకు కోపం వచ్చింది అని అంటారు. వెంటనే సాయి, చూడు, కెప్టెన్గా ఉండాలంటే కొన్ని అర్హతలు ఉంటాయి, అయినా నీవు కెప్టెన్గా ఎందుకు ఉండాలనుకుంటున్నావు అని అడుగుతారు. వెంటనే అతను, సాయి, మిల్లులో మా నాన్నగారు ఇక్కడ పనిచేసే వారే అందరి తండ్రుల కంటే పై స్థాయిలో ప్రమోషన్ పొంది ఉన్నారు, కాబట్టి నేను కూడా ఈ టీంకి కెప్టెన్గా కొనసాగాలనుకుంటున్నాను అని అంటారు. వెంటనే సాయి, చూడు విశ్వాస్, మీ నాన్నగారు కష్టపడి అతను ప్రమోషన్ తెచ్చుకొని అందరికంటే పై స్థాయిలో ఉన్నారు, అంతేకాని అతను ఏ పని చేయకుండా ప్రమోషన్ పొందలేదు కదా, ఇప్పుడు నీకు కూడా ఒక పరీక్ష ఉంటుంది, అప్పుడే నీవు కెప్టెన్గా అర్హుడువా కాదా అనేది తెలుస్తుంది అనగా ఇంతలో ప్రహ్లాద్, అయితే మా తాతగారు ఆ మిల్లుకే ఓనర్ అయినంత మాత్రాన నేను ఎప్పుడైనా మీ అందరితో అలా బిహేవ్ చేశానా? లేదు కదా, చాలా సర్వసాధారణంగా ఉన్నాను. మరి అటువంటప్పుడు ఈరోజు నువ్వు ఇలా నాతో ప్రవర్తించడం నాకు ఏమాత్రం నచ్చలేదు అని అంటారు. మిగతా మార్తాన్ వాళ్ళందరూ కూడా, హా, ఒక విషయం చెప్పాలంటే మా అందరి తండ్రులు ఆ మిల్లులో ఏం పనిచేయడం లేదు, కేవలం కొంతమంది మాత్రమే మిల్లులో పనిచేస్తున్నారు. నీవు ఇలా ప్రవర్తించడం మాకు కూడా ఏమీ నచ్చలేదు అని అంటారు. వెంటనే అలా పిల్లలందరూ వారి అభిప్రాయాలు చెప్పిన తర్వాత సాయి, చూడు, నీవు ఈ యొక్క కబడ్డీ పోటీకి కెప్టెన్గా ఉండాలంటే ఒక షరతు. అది ఏమిటి అంటే కూత అనేది చాలా ముఖ్యం కబడ్డీ ఆటలో. ఎవరైతే కూతని ఆపకుండా కంటిన్యూస్గా చెప్తారో వాళ్ళ ఇద్దరిలో మొదటగా ఆపిన వాళ్ళు ఓడిపోయినట్టు, చివరి వరకు కూతని కొనసాగించిన వాళ్ళు గెలిచినట్టు, వాళ్ళు కెప్టెన్గా కొనసాగుతారు. మొదలు పెట్టండి అని అంటారు. వెంటనే వారే ఇద్దరు కబడ్డీ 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 అని చెప్పి అలా కూతని మొదలు పెడతారు. వైపు విశ్వాస్ తండ్రి చోటోపాధ్యాయ దగ్గరికి చేరుకొని, మీరు చూస్తుంటే ఏదో కంగారు పడుతున్నట్టుగా ఉన్నారు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే అతను, ఏం చెప్పమంటావు చెప్పు, పనంతా చాలా స్లోగా జరుగుతుంది, ఇదే విధంగా కొనసాగినట్టయితే మనకు కావాల్సినంత అవుట్పుట్ లభించదు ఈ వారం అనగా వెంటనే అతను, నేను ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టడం లేదు, అందరినీ పని జాగ్రత్తగా చేపిస్తున్నాను అని అంటారు. వెంటనే అతను, అది నిజమే, కానీ దానివల్ల ఏం ఉపయోగం చెప్పు, కావాల్సినంత అవుట్పుట్ కావాలి అంటే అందరూ ఓవర్ టైం చేయాల్సి ఉంటుంది. కేవలం ఇప్పుడు సగం మంది మాత్రమే ఓవర్ టైం చేస్తున్నారు, మిగతా వారిని ఓవర్ టైం చేపించేలాగా ఒప్పించాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, కానీ వాళ్ళ అందరితో మాట్లాడినా కూడా ఉపయోగం లేదు అని అంటారు. ఇంతలో చోటోపాధ్యాయ్, చూడు, మనకి ఒకవేళ ఏదైనా చేప కావాలి అంటే చెరువుగట్టు దగ్గరికి వెళ్ళి దాన్ని ఇలా రా అంటే వస్తుందా? లేదు కదా, దాన్ని మనం ట్రాప్ చేయాలి, మన బుట్టలో వేసుకోవాలి. అదేవిధంగా నీవు కూడా వారితో మాట్లాడి వారిని ఒప్పించే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే అతను, నాకు ఏం చేయాలనేది అర్థమైంది అని చెప్పి అలా వారి దగ్గరికి చేరుకొని, చూడండి అందరూ ఒక ముఖ్యమైన విషయం జాగ్రత్తగా వినండి, ఇప్పటి నుంచి మీరు అందరూ ఓవర్ టైం చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే మిల్లులో పని చాలా తక్కువగా కొనసాగుతుంది, అందరూ ఓవర్ టైం చేయాల్సి ఉంటుంది ఈ రోజు నుంచి అని అంటారు. వెంటనే అలా భీమా, అదేమిటి మిల్లు మొదలు పెట్టినప్పుడు షరతులు ఉన్నాయి కదా, దానికి తగ్గట్టుగానే మేము అందరం చేరాము, ఇప్పుడు మీరు ఉన్న పలంగా ఓవర్ టైం చేయాలంటే ఎలా కుదురుతుంది, కేశవభాయ్ కూడా ఓవర్ టైం గురించి చెప్పనే లేదు అని అంటారు. వెంటనే అలా శరద్, చూడు, నేను ఇప్పుడు నీ పై అధికారిని, నేను ఆదేశిస్తున్నాను అని అంటారు. వెంటనే అలా భీమా, చూడు, నేను ఓవర్ టైం చేయను, నేను నా కుటుంబం కోసం కొంచెం సమయం కేటాయించాలనుకుంటున్నాను అని చెప్పి అలా కోపంగా వాళ్ళ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి కేశవ్ చేరుకొని, చూడండి, మిల్లులో ఓవర్ టైం చేయాలనే రూల్ ఏమీ లేదు అని చెప్పి అలా అతను మాట్లాడడం మొదలు పెడతాడు. మరోవైపు కూతని చివరి వరకు ప్రహ్లాద్ కొనసాగించగలుగుతాడు. మధ్యలో విశ్వాస్ ఆపివేయడంతో ప్రహ్లాద్ విజేతగా నిలిచి ఆ యొక్క టీంకి అతన్నే కెప్టెన్గా ఉంటాడు. వెంటనే సాయి, చూడు విశ్వాస్, ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీవు వీరితో పాటు ఆడాలి అనుకున్నట్టయితే ఇప్పుడు నీవు ఈ యొక్క టీంలో కొనసాగవచ్చు. అంతకంటే ముందు నీవు ఈ యొక్క టీంలో కూడా సాధన సక్రమంగా చేసి హార్డ్ వర్క్తో నీవు మరోసారి ఎప్పుడైనా కెప్టెన్ అవ్వవచ్చు అని అంటారు. ఇంతలో అలా రాగిని అలాగే మిగతా వాళ్ళు సాయి ఇతను ప్రహ్లాద్ని అవమానించాడు కాబట్టి మొదట ప్రహ్లాద్ని క్షమాపణ అడగాల్సి ఉంటుంది, అప్పుడే ఇతన్ని మేము టీంలో ఉండనిస్తాము అని అంటారు. వెంటనే అతను దానికి ఇష్టపడకుండా అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతాడు. ఇంతలో అలా సాయి, చూడు, నీవు ఇప్పుడు తప్పు తెలుసుకొని ఈ యొక్క టీంలో కొనసాగాలనుకున్నట్టయితే నీకు మంచి జరుగుతుంది అనగా వెంటనే అతను, లేదు సాయి, వాళ్ళు ఇంతకుముందు కూడా చాక్లెట్ల విషయం దగ్గర నాతో కోప్పడ్డారు, నాకు వీరి ప్రవర్తన ఏమాత్రం నచ్చలేదు, నేను వేరే వారితో స్నేహం చేస్తాను, నాకు ఇది సరైనది కాదు అనిపిస్తుంది అని చెప్పి అక్కడి నుంచి నడుచుకుని వెళ్ళిపోతాడు. ఇంతలో ఈ సంభాషణని దూరం నుంచి ఒక పిల్లవాడు వింటాడు. ఆ తర్వాత పరిగెత్తుకుంటూ అలా విశ్వాస్ దగ్గరికి చేరుకుని, ఇదిగో మామిడి పండు తిను అనగా వెంటనే అతను, ఎవరు నీవు, అసలు నువ్వు ఉన్న పలంగా నాకు ఇలా మామిడి పండు ఇవ్వడానికి గల కారణం ఏమిటి అని అడుగుతాడు. వెంటనే అతను, నా పేరు మదన్, నేను పక్క గ్రామానికి చెందిన వాడిని, నీకు ఏదైతే జరిగిందో అది అన్యాయమని నాకు కూడా అనిపిస్తుంది, నేను అక్కడంతా జరిగింది చూశాను, ఆ టీం కెప్టెన్గా నిన్ను ఎన్నుకున్నట్టయితే బాగుండేది అనగా వెంటనే అలా విశ్వాస్ నిజమే కదా అని అంటాడు. ఇంతలో ఆ పిల్లవాడు, చూడు, నాకు నీతో స్నేహం చేయాలనిపిస్తుంది, నిన్ను టీం కెప్టెన్ చేయాలనేది నా యొక్క కోరిక అని అంటారు. వెంటనే అలా నా దగ్గర మరికొంతమంది బాయ్స్ ఉన్నారు, పిల్లలతో కలిసి నేను కూడా ఆడుతూ ఉంటాను, నువ్వు గనుక ఆ టీంకి కెప్టెన్ అవ్వాలే అనుకున్నావనుకో ఖచ్చితంగా నీవు ఉండి బాగా సాధన చేసి గెలిచి ఈ ఊరి వాళ్ళకి గట్టిగా గుణపాఠం నేర్పించవచ్చు అని అంటారు. వెంటనే అలా విశ్వాస్, కానీ నన్ను టీం కెప్టెన్గా ఆ పిల్లలు ఒప్పుకుంటారా అని అడుగుతారు. వెంటనే అతను, హా, డబ్బుతో ఏ పనినైనా సాధించవచ్చు, డబ్బు ఉంటే వాళ్ళని టీం కెప్టెన్గా నిన్ను ఎన్నుకునేలా చేస్తాను అనగా, మా నాన్నగారి దగ్గర చాలా డబ్బు ఉంది, నేను ఎలాగైనా సరే డబ్బు తీసుకువస్తాను అనగా అలాగే అని వాళ్ళ ఇద్దరు ఒప్పందం చేసుకుంటారు. ఇంతలో అతను, నా చేతిలోకి ఇతను చిక్కాడు, ఈసారి నుంచి నాకు కావాల్సిన ఎంజాయ్మెంట్స్ అన్నీ ఇతను తీసుకువచ్చే డబ్బుతో నేను చేసుకోవచ్చు అని అలా సంబరపడిపోతూ ఉంటాడు. ఈ సంభాషణని సాయి అలా ద్వారకామాయి వద్ద ఉండి గ్రహిస్తారు. వెంటనే రాగిణి వారు, సాయి అసలు ఈ విశ్వాస్కి ఏమైంది, ఇంతకుముందు ఎన్నడూ ఇలా పొగరుగా ప్రవర్తించింది లేదు, ఇప్పుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో కూడా అర్థం కావడం లేదు అనగా వెంటనే సాయి, కొన్నిసార్లు తెలిసి తెలియక మనం తప్పిదాలు చేస్తూ ఉంటాము, డబ్బు ఉందన్న పొగరుతో. ఆ అహంకారం అనేది దిగడానికి కొంత సమయం పడుతుంది అని అలా సాయి మౌనంగా ఉండిపోతారు. రేపు కేశవ్, చూడండి, ఈ మిల్లులో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. కొంతమంది మాత్రమే ఓవర్ టైం చేయడానికి ఒప్పుకున్నారు కదా, వారితో పాటు మిగతా వారిని కూడా చేయమని మీరు ఇలా బలవంత పెట్టడం సరి అయినది కాదు అని అలా మాట్లాడుతూ ఉండగా కేశవ్ వెంటనే చోటోపాధ్యాయ్ అక్కడికి చేరుకుని, చూడండి, మీరు అకౌంట్స్ డిపార్ట్మెంట్ కదా కేశవ్జీ, మీరు ఇంతకు ముందు కూడా ఇలాగే నా యొక్క ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లోకి వచ్చి కదలే చేసుకున్నారు. ఇది అంత మంచిది కాదు, మీరు ఇందులోకి దూరకపోవడమే మంచిది. నేను ఇక్కడ డిపార్ట్మెంట్ని కొనసాగిస్తున్నాను. ఒకవేళ మీరు గనక ఇలా ఇంటర్ఫీర్ అయితే మాత్రం పద్ధతిగా ఉండదు. నేను ఈ విషయాన్ని ఇక పై అధికారులకు చెప్తాను. మీరు ఈ డిపార్ట్మెంట్ని కూడా చూసుకోవాలనుకున్నట్టయితే వెళ్ళి ఒకసారి బల్వంత్ గారిని కలవండి. ఇప్పటి వరకు మాత్రం ఇందులో కలగజేసుకోవద్దు అనగా అక్కడి నుంచి కేశవ్ వెళ్ళిపోతాడు. ఇంతలో అలా మిగతా అందరినీ ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇప్పటి నుంచి అందరూ ఓవర్ టైం చేయాలి, ఇదే నా యొక్క నిర్ణయం అనగా వెంటనే అలా భీమా, లేదు, నేను ఓవర్ టైం చేయాలనుకోవడం లేదు, నేను నా కుటుంబానికి కొంత సమయం కేటాయించాలనుకుంటున్నాను. అసలు నీకు విలువేం తెలుసు, నీకు డబ్బే ముఖ్యం కదా, నీకు తెలుసా, మీకు కనీసం పిల్లలకి ఏం జరుగుతుంది ఏమిటి కూడా తెలియడం లేదు. మీ అబ్బాయి ఇంతవరకు మెరిట్గా ఉండేవాడు, ఇప్పుడు అతను సరిగా చదవలేకపోతున్నాడు. అలాగే కొంచెం అతను పొగరుగా ప్రవర్తిస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే మీ నాన్నగారికి కనీసం ఆరోగ్యం కూడా బాగోలేకపోతే నీవు పట్టించుకోవడం లేదు. నేనే ఉన్న సాయి యొక్క ఊదిని ఇచ్చి పంపించాను, అది రోజు కలిపి తాగితే తగ్గుతుందని. నీకు కనీసం ఈ విషయాలు తెలియని కూడా తెలియకపోవచ్చు. వెళ్ళడం రావడం తప్ప కుటుంబం యొక్క సమస్యల్ని నీవు ఏమి పట్టించుకోవు కదా అని అలా మాట్లాడడంతో వెంటనే అతను, నేను నీ పై అధికారిని, నీవు నాతో ఇదే విధంగా మాట్లాడేది అని చెప్పి అలా ఒకరినొకరు దూషించుకుంటారు. ఆ తర్వాత, చూడు భీమా, నిన్ను ఇప్పుడే ఉద్యోగంలో నుంచి తీసేస్తున్నాను, వెళ్ళు ఇక్కడి నుంచి, నీకు ఇందులోకి రావడానికి మరలా అవకాశం లేదు అని కోప్పడతాడు. వెంటనే భీమా చేసేదేమీ లేక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో అతను మరలా కోపంతో, నేను మీ పై అధికారిని, ఒకవేళ ఎవరైనా నాతో ఎలా పడితే అలా ప్రవర్తిస్తే మీ అందరికి కూడా ఇదే గతి పడుతుంది, ఎవరికైనా ఇష్టం లేకపోయినట్టయితే తక్షణమే ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు అని కోప్పడతాడు. ఆ తర్వాత చోటోపాధ్యాయ్, మీరు చెప్పినట్టుగానే ఇప్పుడు అందరినీ ఓవర్ టైం చేయడానికి నేను ఒప్పించాను, మీరు ఇప్పుడు సంతోషమే కదా, నాకు ఒక విషయం చెప్పండి, దీనికి నాకు ఎంత కమిషన్ లభిస్తుంది అనగా 10 రూపాయలు అని అంటారు. వెంటనే అతను, ఏమిటి నాకు 10 రూపాయలు కమిషన్ లభిస్తుందా అని సంబరపడిపోతూ ఉండిపోతాడు. మరోవైపు కొంత సమయానికి భీమా ద్వారకామాయి వద్దకు చేరుకుని, సాయి, నాకు మిల్లులో ఇలా అవమానం జరిగింది, నన్ను ఉద్యోగం నుంచి తీసేశారు, కనీసం ఇప్పుడు భూమిని నేను దున్నుకొని పంట పండిద్దామన్నా కూడా నాకు అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు నాకు కుటుంబ భారం మొత్తం నా చేతుల మీదనే పడుతుంది. ఏదో ఒక పంట పొలంలో పని చేయడమో ఏదో ఒకటి వెతుక్కోవడమో నేను చేయాల్సిన పని, నాకు చాలా ఆందోళనగా అనిపిస్తుంది అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో సాయి అటువైపు నుంచి ఒక చీమ వెళ్ళడాన్ని అలా చూసి దానికి చెయ్యి అడ్డు పెడతారు. వెంటనే ఆ చీమ సాయి చేతి మీదుగా అలా ఎక్కుతూ ఒకసారిగా జారి కింద పడుతుంది. వెంటనే అలా అది మరలా ప్రయత్నం చేసి అలా దాటుకొని తనకి కావాల్సిన కలకండ దగ్గరికి అలా అది నడుచుకొని చేరుకుంటుంది. వెంటనే సాయి, చూడు భీమా, ఈ చీమ ఎన్ని అడ్డంకులు వచ్చినప్పటికీ కూడాను దానికి కావాల్సిన దానికోసం వెతుక్కుంటూ వెళ్ళింది. అదేవిధంగా మనం కూడా జీవితంలో ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కూడాను వెనకడుగు వేయకూడదు, మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ఒక ఛాలెంజ్ లాగా తీసుకోవాల్సి ఉంటుంది జీవితం గురించి ఆలోచించి. ఒకటి గుర్తుపెట్టుకో, మిల్లులో నీవు ఈరోజు గొంతు ఎత్తి మాట్లాడడంలో ఎటువంటి తప్పిదం లేదు. నీవు అంతా సరిగానే చేశావు కాబట్టి భగవంతుడు నీకు న్యాయం చేస్తాడు ఏదో ఒక రూపంలో. ఇప్పుడు ఎవరైతే ఓవర్ టైం చేయలేక ఇబ్బంది పడుతున్నారో వారి అందరినీ నీవు నా దగ్గరికి తీసుకురాగలుగుతావా అని అడుగుతారు. వెంటనే అతను, హా సాయి, నేను తప్పకుండా తీసుకువస్తాను అని అలా సాయితో చెబుతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.